Jagtial పట్టణంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరంలో మంగళవారం ప్రత్యేక సత్సంగము, భజనలు, కీర్తనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత రెండు రోజుల క్రితం ముగిసిన శిక్షణ తరగతుల్లో భగవద్గీత శిక్షణ ఇచ్చిన గురువులు కోటగిరి కళా, గుడికందుల వెంకన్నను తౌడు రామచంద్రం, శ్రీదేవి దంపతులు ఘనంగా సత్కరించారు. ఆలయ సభ్యులు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, శ్రీదేవి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఆలయ నిర్వాహకులు శాలువాతో సత్కరించారు. అనంతరం సత్సంగ సభ్యులు, భక్తులు రామచంద్రం, శ్రీదేవి దంపతులకు వెడ్డింగ్ విషెస్ తెలిపారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, పల్లెల కిషన్, తోట రామచంద్ర, భక్తులు, మాతలు, సత్సంగ సభ్యులు పాల్గొన్నారు.
చీరమున్నది మనం కట్టుకోకు కంచి పట్టు చీరలున్నది.
విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాం మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్. సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయ సమర్పయేత్. తస్య విద్యా భవేత్. శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు సతతౌ నమతాం శరణ్యే.
వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రెండు మూడు సూచనలు ఉన్నాయి.
Happy anniversary, happy anniversary. Happy marriage day, happy anniversary.